ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలోని గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగులందరికీ కూడా ఒకటే ఉత్కంఠ, ఏదో జరగబోతుంది, ఏం జరగబోతుంది, ఎలా జరగబోతుంది, 2025 మన జీవితాలను ఏ రకంగా మలుపులు తిప్పబోతుందని ఆలోచన అంతర్మథనం ఉద్యోగులను చాలా తీవ్రంగా వెంటాడుతుంది. ఎందుకు వెంటాడుతుందో మీలో ఎవరికైనా తెలుసా? కనీసం తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారా? ఒకవేళ తెలియకపోతే ఈ వీడియో ద్వారా మీరు ఆ వివరాలను తెలుసుకోవచ్చు. అలా తెలుసుకోవాలి అనుకుంటే గనుక మీరు ఈ వీడియో చూస్తున్నప్పుడే ens live ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మీ యొక్క ఆలోచనల్ని కామెంట్ చేయాలి. మీకు వీడియో నచ్చితే దాన్ని లైక్ చేసి, షేర్ చేసి, హైప్ బటన్ ద్వారా వీడియోని వైరల్ చేయడానికి మీ వంతు సహకారం అందించాలి. ఆ ఆప్షన్ కూడా వారంలో 3 రోజులే వస్తుంది. ఇక ఇంకొక విషయం ఏమిటంటే, విశాఖపట్నంలో ఈఎన్ఎస్ నేషనల్ న్యూస్ ఏజెన్సీ ఈరోజు దినపత్రిక ens live ఛానల్ కోసం ఒక స్టూడియో నిర్మాణాన్ని చేపట్టబోతుంది. అందులో ముఖ్యంగా గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగులను భాగస్వాములు చేయాలని, వారి యొక్క సహాయం తీసుకోవాలని, వారి యొక్క మంచి ఆలోచనలను, మంచి దీవెనలు కూడా పొందాలనే ఉద్దేశంతో మిమ్మల్ని ఒక చిన్న సహాయాన్ని మేము కోరుతున్నాం. అది కూడా ఆ స్టూడియో నిర్మాణానికి మీ వంతుగా మంచి మనసుతో సహాయం చేయాలని రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇది కేవలం రిక్వెస్ట్ మాత్రమే. మీకు మా వీడియోలు నచ్చితే, మా సమాచారం నచ్చితే మమ్మల్ని ప్రోత్సహించడానికి ఇంకా మంచి కంటెంట్, మంచి వార్తలు, మంచి వీడియోలు మీరు తెలుసుకోవడానికి, మేము తయారు చేయడానికి మాకు ఎంతగానో ఉపయోగపడే ens live studio నిర్మాణంలో మీరు కూడా భాగస్వాములయ్యి పాలు పంచుకొని మీ వంతుగా మంచి సహకారం, మంచి మనసుతో సహాయం చేయండి. ens live studio నిర్మాణంలో మీరు కూడా కీలకంగా వ్యవహరించండి. ఇక ల్యాక్ చేయకుండా విషయానికి వచ్చేద్దాం. గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగులు ఆలోచన అంతా కూడా మంగళవారం 25వ తారీఖు చుట్టూనే పరిభ్రమిస్తోందండి. ఎందుకు పరిభ్రమిస్తోంది? రాష్ట్ర వ్యాప్తంగా 26 జిల్లాలు, 15,004 గ్రామ వార్డు సచివాలయాల్లోని సుమారు 1,20,000 నుంచి 1,30,000 మంది ఉన్న సచివాలయ ఉద్యోగుల సమస్యల పరిష్కారం కోసం ఆంధ్రప్రదేశ్లోని కూటమి ప్రభుత్వం 10 మంది మంత్రులతో కూడిన కేబినెట్ సబ్ కమిటీని వేసింది. ఆ కేబినెట్ సబ్ కమిటీ సరిగ్గా నెల రోజుల తర్వాత నవంబర్ 25న మంగళగిరిలోని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ క్యాంపు కార్యాలయంలో ప్రత్యేకంగా సమీక్షా సమావేశాన్ని నిర్వహించబోతుంది.
ఈ సమీక్షా సమావేశంలో ఏం జరుగుతుందండి, ఏం మాట్లాడతారు, ఏం చర్చిస్తారు, మీకు ఏమైనా ఐడియా ఉందా? గెస్ చేయగలరా? అంటే ఇంకేం చర్చిస్తారు బాలుగారు, మా సమస్యలే చర్చిస్తారు, మాకు ఇవ్వాల్సిన ప్రయోజనాలు చర్చిస్తారు, మాకు ఇవ్వాల్సిన నేషనల్ ఇంక్రిమెంట్ల కోసం మాట్లాడతారు, మాకు ఇవ్వాల్సిన ప్రమోషన్ల కోసం మాట్లాడతారు, మాకు అమలు చేయాల్సిన సర్వీస్ రూల్స్ కోసం మాట్లాడతారు, మేము ఇబ్బంది పడుతున్న డోర్ టు డోర్ సర్వేలను మా నుంచి తప్పించడం ఎలా అని చెప్పి సమాలోచనలు చేస్తారు అని సచివాలయ ఉద్యోగులందరూ కూడా అనుకుంటున్నారు. ఇందులో కొన్ని మాత్రమే వాస్తవం అంటే కొన్ని వాస్తవం కాదు. ఎందుకు వాస్తవం కాదంటే సచివాలయ శాఖ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలోని 75వ ప్రభుత్వ శాఖగా ఏర్పాటైంది. ఈ ఏర్పాటైన 75వ ప్రభుత్వ శాఖకి కేవలం గ్రామ వార్డు సచివాలయ శాఖ అని మాత్రమే బోర్డు తగిలించారు తప్పితే ఆ సచివాలయ శాఖలోని మిళితంగా ఉన్న ప్రభుత్వ శాఖల్లో ఉద్యోగులందరినీ కూడా ఆయా మాతృశాఖల ద్వారానే నియామకాలు చేపట్టారు. అది కూడా డిఎస్సి ద్వారా త్రూ ఏపీపీఎస్సి. ఏపీపీఎస్సి పరీక్ష నిర్వహిస్తే డిఎస్సి డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ ఈ నియామకాలన్నీ చేపట్టింది. అలా చేపట్టిన క్రమంలో ఏం చేయాలండి? మామూలుగా ఆంధ్రప్రదేశ్లోని ఏ ఇతర ప్రభుత్వ శాఖల ఉద్యోగాల నియామకాలకైనా ఎలాంటి పద్ధతి వర్తిస్తారు, ఎలాంటి పద్ధతి అమలు చేస్తారు? ఏ ప్రభుత్వ శాఖలో అయితే ఉద్యోగాలు భర్తీ చేస్తారో ఆ ప్రభుత్వ శాఖలోని ప్రయోజనాలను, ఆ ప్రభుత్వ శాఖలోని నోషనల్ ఇంక్రిమెంట్లను, ఆ ప్రభుత్వ శాఖలోని ప్రమోషనల్ ఛానళ్లను, సర్వీస్ రూల్ను ఆయా ఉద్యోగులకు అమలు చేస్తారు, వర్తింపచేస్తారు. ఇది ఒక పద్ధతి ప్రకారం జరిగిపోయే విధానం. కానీ ఆంధ్రప్రదేశ్లోని 2019 అక్టోబర్ 1 నుంచి ఏర్పాటైన గ్రామ వార్డు సచివాలయ శాఖ విషయంలో మాత్రం ఇది పూర్తిగా తిరగబడిపోయిందండి. ఎలా తిరగబడిపోయింది? ఉద్యోగులకు మాతృశాఖలు ఉన్నాయి, పేరు మాత్రం గ్రామ వార్డు సచివాలయ శాఖ. ఒక్కో ఉద్యోగి వాళ్ళ మాతృశాఖ పనులతో పాటు ఇతర ప్రభుత్వ శాఖల పనులన్నీ చేస్తున్నారు. ఉద్యోగం మాత్రం గ్రామ వార్డు సచివాలయ శాఖ. ఉద్యోగం ఒకటే, ప్రభుత్వ శాఖలు 5-6. ఈ యొక్క తేడా విధానం అంతా కూడా గ్రామ వార్డు సచివాలయ శాఖలోనే ఉంది. వాళ్ళ యొక్క లైన్ డిపార్ట్మెంట్ పనుల కంటే ఇతర సిస్టర్ రిలేటెడ్ డిపార్ట్మెంట్ పనులే సచివాలయ ఉద్యోగులు ఎక్కువగా చేయాల్సి వస్తుంది. మరి ఇన్ని ఉద్యోగాలు, ఇన్ని అదనపు విధులు అన్నీ చేస్తున్నప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఏ ప్రభుత్వ శాఖ ద్వారా అయితే వీళ్ళ నియామకాలు చేపట్టిందో ఆ ప్రభుత్వ శాఖలోని ప్రయోజనాలన్నీ కూడా ఉద్యోగులకు కల్పించాలి కదా అంటే ఆ ఒక్కటి అడక్కు. ఇదేంటండి, ఇంత అదనపు ఉద్యోగాలు చేస్తున్నప్పుడు, అదనపు పనిభారం చేస్తున్నప్పుడు వాళ్ళకి ఇవ్వాల్సిన ప్రయోజనాలు అడిగితే అడగొద్దంటారా? ఇదెక్కడ విధానం అంటే అలా కాదండి. ఆంధ్రప్రదేశ్లో మామూలుగా 1-2 డిపార్ట్మెంట్లు అయితే పర్లేదు, మేము ఏకబిగిన సుమారు 14 నుంచి 16 డిపార్ట్మెంట్లు ఉద్యోగ సిబ్బందిని రాష్ట్ర వ్యాప్తంగా 1,30,000 మందిని నియమించేశాం, మాపై విపరీతమైన ఆర్థిక భారం పడిపోతుందని చెప్పి గుండెలు బాధేసుకుంటోంది రాష్ట్ర ప్రభుత్వం.
అంటే ఇక్కడ ప్రయోజనాలు ఇవ్వాల్సి వస్తే గుండెలు బాధేసుకుంటుంది, పని చేయించుకోవాల్సి వస్తే అదనపు పని చేయించుకుంటుంది. ఇది ఖచ్చితంగా మానవ హక్కుల ఉల్లంఘన కిందకే వస్తుంది, రాజ్యాంగానికి విరుద్ధంగా కిందకే వస్తుంది. అయినా కూడా ఈ యొక్క తేడా విధానాన్ని ప్రశ్నించే నాదుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఎవ్వరు కూడా లేరు. కనీసం రాజ్యాంగ ప్రతినిధిగా ఉన్న గవర్నర్ కూడా ఇలాంటి తేడా సిస్టమ్ను ప్రశ్నించలేదంటే సచివాలయ ఉద్యోగుల దుస్థితి ఎంత దారుణంగా ఉందో మీరు అర్థం చేసుకోవచ్చు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు సుమారు 6.5 ఏళ్లుగా అదనపు పనులు చేస్తూ, సెలవు దినాల్లో కూడా పనులు చేస్తూ, సాయంత్రం కార్యాలయం అయిపోయిన తర్వాత కూడా పనులు చేస్తూ, డోర్ టు డోర్ సర్వేలు చేస్తూ, వాళ్ళు తిట్టే తిట్లు భరిస్తూ, అఘాయిత్యాలు భరిస్తూ, అత్యాచార ప్రయత్నాలను భరిస్తూ సచివాలయ ఉద్యోగులు పనిచేస్తున్నా కూడా గత ప్రభుత్వంలోని వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో మనసు కరగలేదు, కూటమి ప్రభుత్వంలో మనసు కూడా కరగలేదు. పైపెచ్చి ఏమని చెప్పిందండి, గత ప్రభుత్వం సచివాలయ శాఖ ఉద్యోగులకు తలా తోక లేకుండా డిపార్ట్మెంట్ అలాట్మెంట్ చేసింది, అందుకే వీళ్ళు ఇంత ఇబ్బందులు పడుతున్నారని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత 6 నెలలకి అసెంబ్లీలో విపరీతమైన చర్చ తెరలేపారు. తెరలేపితే లేపారు, సరే ఇంత పెద్దగా తెరలేపారు కదా, వెంటనే ప్రయోజనాలను ఇచ్చేస్తారేమో అనుకున్నారు అందరూ కూడా. ఆ తెరలేపింది దేనికండి? ఉద్యోగుల యొక్క సమస్యలను పరిష్కరించడానికి ప్రత్యేక క్యాబినెట్ సబ్ కమిటీ వేయడానికటండి. అసలు మాతృశాఖల్లో ఉన్న ప్రయోజనాలు, సర్వీస్ రూల్స్, నేషనల్ ఇంక్రిమెంట్లు, ప్రమోషన్ చాలా కల్పించడానికి ప్రత్యేకంగా సబ్ కమిటీ దేనికండి? అంటే ఇక్కడ ఆర్థిక ప్రయోజనాలు సచివాలయ ఉద్యోగులకు అందకూడదనా, లేదంటే ఆర్థిక ప్రయోజనాలు ఒకేసారి కల్పిస్తే ప్రభుత్వంపై ఆర్థిక భారం పడుతుందనా? రెండింటికీ కూడా ప్రభుత్వం సమాధానం చెప్పకుండా ఉద్యోగుల చేత కేవలం పనులు మాత్రమే చేస్తుంది. ఈ క్రమంలో కోర్టు కేసులు పడి మహిళా పోలీసులు వాళ్ళ యొక్క డిపార్ట్మెంట్ లేకుండా పోయి గాల్లో ఏలాడుతూ ఉద్యోగాలు చేస్తున్నారు. మిగిలిన డిపార్ట్మెంట్ సిబ్బంది కనీసం డిపార్ట్మెంట్లు అన్న ఉన్నాయి, మహిళా పోలీసులకి ఆ డిపార్ట్మెంట్ కూడా లేదు. వన్ ఫైన్ డే ఏం జరిగింది? సచివాలయ ఉద్యోగులందరూ కూడా అధికారిక వాట్సాప్ గ్రూపుల నుంచి బయటకు వచ్చేసారు. అంతే, ఒక్కసారి గవర్నమెంట్ ఆలోచించడం మొదలుపెట్టింది. అమ్మో లాభం లేదు, వీళ్ళ సమస్యలు పరిష్కరించకపోతే రేపొద్దున్న పెండం చేసిన సంక్షేమ పథకాలు అందమని చెప్పి చాలా ఇబ్బందులు పడతాం అని చెప్పేసి అనుకుని విభజించు పాలించు, డివైడ్ అండ్ రూల్ పాలసీని స్టార్ట్ చేసింది. అలా స్టార్ట్ చేసినా కూడా సచివాలయ ఉద్యోగులు ఎక్కడ కూడా వెనక్కి తగ్గలేదు. అది కూడా సగం భాగం మంది స్ట్రిక్ట్గా నిలబడిపోయారు. సగభాగం మంది గోడ మీద పిల్లివాటం, అటు ఇటు అటు ఇటు అటు ఇటు అటు ఇటు కూడా గెంతులేయటం.
అయినా కూడా ధైర్యం లేదు, గట్టిగా వెళ్ళి మాట్లాడలేరు. మా పేరెంట్ డిపార్ట్మెంట్లో ప్రయోజనాలన్నీ కనిపించడానికి మీకు ప్రత్యేకంగా మళ్ళీ క్యాబినెట్ సబ్ కమిటీ అని చెప్పి ఒక్క నాయకుడు కానీ, ఒక్క యూనియన్ నాయకుడు కానీ, ఒక్క జేఏసీ నాయకుడు కానీ అడగలేదు. కానీ జిల్లాకు జేఏసీ, నేను జేఏసీ చైర్మన్ని, నేను జేఏసీ సెక్రటరీ, ఎవరికి వాళ్ళు ప్రకటన చేసుకోవడం, ప్రచారాలు పొందడం. తీరా గ్రామ సచివాలయ శాఖలోని ఉద్యోగుల యొక్క సమస్యల పరిష్కారం కోసం ఏమని మాట్లాడారంటే, మేము ప్రయత్నం చేస్తున్నాం, ప్రయత్నం చేసేలాగా ఉన్నాం, ప్రయత్నం చేయడానికి ఆలోచిస్తున్నాం, ఆ ప్రయత్నం మా మనసులో ఉంది, ఎప్పుడైనా బయటపడవచ్చు. ఎందుకంటే మీరు నాయకులుగా ఉండటం, మీ ప్రయోజనాలు మీరు సాధించుకోలేనప్పుడు మీరు నాయకులుగా ఉండి ఉపయోగమా అనర్థమా మీరే చెప్పాలి. వదిలేద్దాం. ఇప్పుడు ఈ ఏపీ క్యాబినెట్ సబ్ కమిటీ 10 మంత్రులతో కూడిన సబ్ కమిటీ వేసిన రాష్ట్ర ప్రభుత్వం ఏం చర్చించబోతుంది? ఫస్ట్ ఏం చర్చించాలి? యాజ్ పర్ నామ్స్ ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం ఎంత కుదించేయాలనుకున్నా కూడా ఎదర రాజ్యాంగంలోని చట్టాలు ఉన్నాయి, ఆర్టికల్స్ ఉన్నాయి, వాటికి లోబడే అన్ని పనులు కూడా రాష్ట్ర ప్రభుత్వం చేయాలి. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం గుడ్నెస్ ఏంటంటే సచివాలయ శాఖ ఉద్యోగులు మంచోళ్ళు కనుక సచివాలయ శాఖ ఉద్యోగుల్ని ప్రభుత్వం ఎంత దారుణంగా వేధిస్తున్నా వాళ్ళకి రావాల్సిన ప్రయోజనాలు ఇవ్వకపోయినా కూడా ఒక్కరంటే ఒక్కరు కూడా కేసు వేయలేదు. సచివాలయ శాఖ మీద కేసు పడిన కేసులన్నీ కూడా ప్రైవేట్ వ్యక్తులు వేసినాయే, సచివాలయ ఉద్యోగులు వేయలేదు. ఇప్పుడు కూడా అదే జరగబోతుంది. ఏం జరగబోతుంది? ప్రయోజనాలన్నీ కూడా ఇవ్వాలా, లేదంటే ప్రయోజనాలు కుదించాలా? ఇది ఎలా కుదిస్తారు? గత ప్రభుత్వంలో 2 నేషనల్ ఇంక్రిమెంట్లు ఇవ్వలేదు, మన ప్రభుత్వంలో ఇవ్వాలా వద్దా? అదొకటి ప్రధానంగా చర్చిస్తారు. ఎందుకంటే 2 నేషనల్ ఇంక్రిమెంట్లు అంటే ఉద్యోగి యొక్క పే స్కేలు భారీగా రివైజ్ అవుతుంది. దానితో పాటు ప్రమోషన్ ఇవ్వాలి. ప్రమోషన్ ఇస్తే మళ్ళీ 1-2 నేషనల్ ఇంక్రిమెంట్లు ఇవ్వాల్సి వస్తుంది. అప్పుడు ఆ పాతవి 2, కొత్తవి 2, 4 ఇంక్రిమెంట్లు. 4 ఇంక్రిమెంట్లు ఒకేసారి ఒక ఉద్యోగికి ఇస్తే, అది రాష్ట్ర వ్యాప్తంగా 26 జిల్లాల్లో 1,20,000 మంది ఉద్యోగులకి ఇస్తే రాష్ట్ర ప్రభుత్వంపై ఎంత ఆర్థిక భారం పడుతుందండి? ఇక్కడ ఆ 2 నేషనల్ ఇంక్రిమెంట్ల నుంచి తప్పించుకునే ప్రయత్నం చేయడానికి 100కి 90% అవకాశాలు ఉన్నాయి. ఇక వాళ్ళకి సంబంధించి సర్వీస్ నిబంధనలు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలోని ఆర్టికల్ 309 ప్రకారం ఏ సబార్డినేట్ సర్వీస్ స్టాఫ్కైనా సరే ఒకటే సర్వీస్ నిబంధనలు వర్తిస్తాయి. అది కూడా Andhra Pradesh state subordinate service rules article 309. అందులోనే ఉంది రూల్ 28. ఈ నిబంధనలు సర్వీస్ రూల్స్ అన్నీ ఉంటుండగానే వీళ్ళకి పదోన్నతులు కల్పించాలి, ఖాళీలు బట్టి పదోన్నతులు కల్పించాలనే రూల్ 28 ఉటంకిస్తుంది. దాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయలేదు.
ఇంకొక భారీ విషయం ఏంటంటే ఆర్టికల్ 16, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు అధికారుల్లో సమానత్వం, ఏకత్వం అంటే ఎవరిని కూడా తక్కువ చేయకూడదు, అలాగని ఎక్కువ చేయకూడదు, ఉద్యోగులందరికీ కూడా సమానంగా చూడాలి. ఎక్కడ సమానంగా చూసిందండి? రాష్ట్ర ప్రభుత్వంలోని 74 ప్రభుత్వ శాఖల ఉద్యోగులు ఒక లెక్క, 75 ప్రభుత్వ శాఖగా ఉన్న గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగులు ఒక లెక్క. వాళ్ళకన్నీ ప్రయోజనాలు అందుతున్నాయి, వీళ్ళకి ఏ ప్రయోజనాలు అందట్లేదు. కనీసం నోషనల్ ఇంక్రిమెంట్లు కానీ, ప్రమోషన్ ఛానల్ కానీ, సర్వీస్ రూల్స్ కానీ ఎక్కడ అమలు చేయట్లేదు. నిన్నగాక మొన్న కొంతమంది డిపార్ట్మెంట్లకి ఉద్యోగులకి ప్రమోషన్లు ఇచ్చారు, అవి కూడా ప్రయోజనం లేని పదోన్నతులు. ఎక్కడైనా రాష్ట్ర ప్రభుత్వంలోని సర్వీస్ రూల్స్ ఆర్టికల్ ప్రకారం ఒక ప్రభుత్వ ఉద్యోగికి పదోన్నతి ఇస్తే ఖచ్చితంగా నోషనల్ ఇంక్రిమెంట్ యాడ్ చేయాలి. ఆ ప్రమోషన్ ఎందుకు వస్తుందండి? మీ కేడర్ పెరుగుతుంది. కేడర్ పెరగడం అంటే ఏంటి? మీ జాబ్ తాలూకు స్థాయి పెరగాలి, మీ జాబ్ పెరగాలి, మీ శాలరీ కూడా పెరగాలి. అలా పెరుగుతుంది కనుకనే మీ పే స్కేల్ రివైజ్ అవుతుంది. అసలు ఆ రెండు నోషనల్ ఇంక్రిమెంట్లు ఇచ్చిన తర్వాత పిఆర్సీ అమలైతే ఇప్పుడు వరకు ఒక్కో సచివాలయ ఉద్యోగి సుమారు 48,000 నుంచి 52,000 రూపాయల జీతం తీసుకోవాలి. కానీ ఇప్పుడు సచివాలయ ఉద్యోగులు ఎంత తీసుకుంటున్నారండి? 30 నుంచి 32,000 రూపాయల జీతం తీసుకుంటున్నారు. ఎందుకు తీసుకుంటున్నారు? సర్వీస్ రెగ్యులైజేషన్ అయిన వెంటనే కలపాల్సిన రెండు నోషనల్ ఇంక్రిమెంట్లు కలపకపోవడం వలన, అలా కలిపి ఉంటే ఆ రోజు పే స్కేల్ రివైజ్ అయ్యేది. పే స్కేల్ రివైజ్ అయిన తర్వాత వెంటనే పిఆర్సీ అమలు చేశారు. పిఆర్సీ అమలు చేసిన దాని మీద వాళ్ళకి ఎరియర్స్ వచ్చేవి, ఎరియర్స్ కూడా ఇవ్వలేదు. ఆ దాని మీద పిఆర్సీ ఫిట్మెంట్ కలిసేది, ఆ ఫిట్మెంట్ కలవడానికి కూడా ఆస్కారం లేకుండా పోయింది. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వంలో ఖచ్చితంగా మళ్ళీ పిఆర్సీ పడాలి, పడుతుంది. పడినప్పుడు సచివాలయ ఉద్యోగులకు ప్రయోజనాలు దక్కాలంటే ఏం జరగాలండి? ఏదైతే వాళ్ళ సర్వీస్ రెగ్యులైజేషన్ కంప్లీట్ అయిన తర్వాత ఉన్న కలపాల్సిన రెండు నేషనల్ ఇంక్రిమెంట్లు ఏదైతే ఉన్నాయో అవి కలపాలి. పదోన్నతి ఇచ్చినప్పుడు కలపాల్సిన నేషనల్ ఇంక్రిమెంట్లు కూడా కలపాలి. అలా కలిపినప్పుడు అసలు నేషనల్ ఇంక్రిమెంట్లతోనే సచివాలయ శాఖ ఉద్యోగికి ఒక్కొక్క ఉద్యోగికి ఇంచుమించుగా 3,000 రూపాయల నుంచి 8,000 రూపాయల వరకు ప్రయోజనం వస్తుంది. ఒకేసారి ఒకే ఉద్యోగి మీద 8,000 రూపాయల ప్రయోజనం ఒకసారి ఇవ్వాలంటే రాష్ట్ర ప్రభుత్వానికి ఇవ్వడానికి ఆస్కారం ఉంటుందండి? అసలు ఇచ్చే ప్రయత్నం చేస్తుందా? ఎందుకంటే మీకు దానికి బెస్ట్ ఎగ్జాంపుల్, రాష్ట్రంలోని ప్రభుత్వ ఉద్యోగులకి 4 డిఏలు బకాయి ఉంటే ఒక డిఏ ఇచ్చి దాని ఎరియర్స్ ముక్కు ముక్కలుగా చేసి తర్వాత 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 ఇస్తానని చెప్పిన రాష్ట్ర ప్రభుత్వం ఒకేసారి గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగులకి 2 నేషనల్ ఇంక్రిమెంట్లు కానీ లేదంటే 3 నేషనల్ ఇంక్రిమెంట్లు కానీ ఒకేసారి ఇస్తుందా? ఒక్కసారి ఆలోచించండి.
ఇవ్వదు. ఎందుకంటే కంప్లీట్గా ఫైనాన్షియల్ ప్రాబ్లం, ఆర్థిక ఇబ్బంది, ఆర్థిక లోటు. ఆ లోటును రాష్ట్ర ప్రభుత్వం భుజం మీద వేసుకోదు. కేవలం అందుకే ఈ ఏపీ క్యాబినెట్ సబ్ కమిటీని ఏర్పాటు చేసింది. ఇక్కడ ఏం మాట్లాడతారు? ముందు మాట్లాడతారు, ఏమని మాట్లాడతారు? మాతృశాఖల్లో ఏ పదోన్నతులు ఉన్నాయి, ఏ క్యాడర్లు ఉన్నాయి, వాళ్ళ ప్రమోషన్ ఛానల్ ఎలా ఉంది, నేషనల్ ఇంక్రిమెంట్లు ఎలాగ ఉన్నాయి, పిఆర్సీ బెనిఫిట్లు ఎలాగ ఉన్నాయి, తర్వాత సర్వీస్ రూల్స్ ఎలా ఉన్నాయని చెప్పి మాట్లాడతారు. దానికి ఆర్థిక పరమైన అంశాలన్నీ కూడా కళ్ళ ముందు అటు ఇటు అటు ఇటు తిరిగితే వెంటనే ఒక నిర్ణయానికి వచ్చేస్తారు. గత ప్రభుత్వంలో ఇవ్వాల్సిన 2 నేషనల్ ఇంక్రిమెంట్లు మనం ఇవ్వం, తర్వాత ఏం చేయాలో చెప్పండి, దాని మీద మనం నిర్ణయం తీసుకుందాం అని చెప్పి ఒక మాట చెప్పి ఆ మాటను పట్టుకొని సీఎం దగ్గరికి వెళ్తారు. సీఎం కూడా దాన్ని ప్రకటించి ఆ ఏదైతే మాట్లాడుకున్నారో దాన్ని ఇవ్వడానికి అంగీకారం చూపిస్తారు. తర్వాత పదోన్నతులు ఇవ్వడానికి కూడా ఏమైనా అవకాశం ఉంటే అంగీకారం చూపిస్తారు. అలా అంగీకారం చూపించాలంటే ముందు సర్వీస్ రూల్స్ అమలు చేయాలి. సర్వీస్ రూల్స్ కంటే ముందు ఎవరెవరు ఏ ఉద్యోగి ఏ డిపార్ట్మెంటల్ టెస్టులు పాస్ అయ్యారో వాళ్ళ యొక్క సీనియారిటీ, వాళ్ళ యొక్క మెరిట్ లిస్టు జాబితాలు కూడా సిద్ధం చేయాలి. ఇలా సిద్ధం చేసే క్రమంలో ఇప్పటికే మరి కొంతమందికి పదోన్నతులు ఇచ్చారు. పదోన్నతులు ఇచ్చినప్పుడు వాళ్ళకి అన్నీ కూడా కలపాలి కదా. వాళ్ళకి కూడా కలపాలంటే వీళ్ళకి కలపాలి, వీళ్ళకి వాళ్ళకి కలపాలంటే మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వంపై ఆర్థిక భారం. మీకు పదోన్నతులు ఇస్తాం కానీ ప్రయోజనం ఇవ్వలేము అని చెప్పినా కూడా రాష్ట్ర ప్రభుత్వం చెప్పడానికి ఆస్కారం ఉంటుంది. అంటే ఇక్కడ జరిగే అన్నీ కూడా ఏం జరుగుతాయండి? అన్నీ కూడా పేపర్ మీద లెక్కలే జరుగుతాయి. మీకు ఇస్తాం, ప్రయోజనాలు ఉండవు, నేషనల్ ఇంక్రిమెంట్లు యాడ్ అవుతాయి, పే స్కేల్ రివైజ్ అవ్వదు. ఇలాంటి అవకాశాలు, ఇలాంటి సందర్భాలు మాత్రమే వచ్చే అవకాశం ఉంది. ఇక మిగులు ఉద్యోగాలకు సంబంధించి ఇంటర్మీడియట్ పోస్టులు క్రియేట్ అవ్వడానికి, క్రియేట్ చేయడానికి స్కోప్ ఉంది. అది ఎందుకు స్కోప్ ఉందంటే రాష్ట్ర ప్రభుత్వం ప్రతి ఏడాది కూడా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తామని చెప్పింది. అందులో భాగంగానే ఈ ఖాళీలు భర్తీ చేయడానికి కూడా ఆస్కారం ఒక 20% ఉంది. 80% అని ఎందుకు చెప్పట్లేదంటే రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే ఆర్థిక లోటుతో అతలాకుతలం అవుతోంది, బాధపడుతోంది, బెంగపడుతోంది. ఏ ప్రభుత్వం కూడా ఏ ప్రయోజనం కూడా చేయలేమని చెప్పి ఇప్పటికే సీఎం చంద్రబాబు నాయుడు చేతులు ఎత్తేస్తున్నారు. మరి ఇలా చేతులు ఎత్తేసే క్రమంలో మళ్ళీ ఇంటర్మీడియట్ పోస్టులు భర్తీ ఎలా జరుగుతుంది? మళ్ళీ వాళ్ళకి జీతభత్యాలకు సంబంధించిన ఆర్థిక లోటు ఎక్కడి నుంచి భర్తీ చేస్తారు? ఇలాంటి అంశాలు కూడా రేపు జరగబోయే 25న జరగబోయే క్యాబినెట్ సబ్ కమిటీలో చర్చకు వస్తాయి. ఇక్కడ ఒక 2-3 విషయాలు, మంచి విషయాలు మనం మాట్లాడుకుందాం. 7 విషయాలు మాట్లాడుకుందాం. ఈ క్యాబినెట్ సబ్ కమిటీ కంటే ముందు Agriculture, horticulture, sericulture and animal husbandry మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు వాళ్ళ డిపార్ట్మెంట్లకు సంబంధించిన స్టాఫ్ని మాకు వెనక్కి ఇచ్చేయండి అని చెప్పేసి ఫిషరీస్ డిపార్ట్మెంట్లో మినిట్స్ తయారు చేసి కూడా జీఏడికి, ఫైనాన్స్కి పంపిస్తే వాళ్ళు అక్కడ కొర్రీ వేశారు. At the same time municipal administration minister Narayana కూడా వాళ్ళ యొక్క డిపార్ట్మెంట్లో సిబ్బంది పూర్తిగా తగ్గిపోతున్నారు, గత ప్రభుత్వం 62 ఏళ్ల ఉద్యోగ విరమణ కాలం పెంచేయడంతో ఆ 2 ఏళ్ళు పనిచేసిన వాళ్ళందరూ కూడా ఏకకాలంలో రిటైర్ అయిపోతున్నారు. రిటైర్ అయిపోవడం వలన సిబ్బంది తగ్గిపోతున్నారు కనుక ఆ సిబ్బందిని మా సిబ్బందిని మాకు ఇచ్చేయండి అంటే అన్ని ప్రభుత్వ శాఖల సిబ్బంది ఒకేసారి వచ్చినప్పుడు పదోన్నతులు ఇద్దామని చెప్పేసి ఫైనాన్స్ విభాగం మొత్తం అన్ని ఫైల్స్ని కూడా వెనక్కి నెట్టేసింది. ఇప్పుడు క్యాబినెట్ సబ్ కమిటీ కూర్చొని మాట్లాడిన తర్వాత తీసుకున్న నిర్ణయాల ఆధారంగా సచివాలయ ఉద్యోగులకి ప్రయోజనాలు రావడానికి 20% మాత్రమే ఛాన్స్ ఉంది. ఇది ఖచ్చితంగా రాసి పెట్టుకోండి. వాళ్ళు ఏమంటున్నారు, ఈసారి మాకు ఏమైనా మాకు దెబ్బ కొట్టాలని చూస్తే మేము కొట్టే దెబ్బ రాష్ట్ర ప్రభుత్వానికి చాలా గట్టిగా తగులుతుంది, మేము న్యాయ పోరాటం చేస్తాం, పెన్ డౌన్ చేస్తాం, బాయ్కట్ చేస్తాం, డ్యూటీస్ బాయ్కట్ చేస్తామని చెప్పి ఇప్పటికే సచివాలయ ఉద్యోగులు చెబుతున్నారు. అంతేకాదు, అలా గత వాట్సాప్ గ్రూపుల నుంచి బయటకు వచ్చిన క్రమంలో కూడా ఒక నినాదాన్ని ఇచ్చారు. ఏ నినాదం ఇచ్చారు? మేము పెన్షన్లు పంచము, పెన్షన్లు పంచకపోతే రాష్ట్ర ప్రభుత్వ ప్రజల నుంచి విపరీతమైన వ్యతిరేకత వచ్చేస్తుంది. ఎందుకు వచ్చేస్తుంది? ఇప్పటికే వార్డుల్లో వాలంటీర్లు చేయాల్సిన పనులన్నీ కూడా సచివాలయ ఉద్యోగులే చేస్తున్నారు. వీళ్ళకి అదనపు భారం అయినా కూడా సర్వీస్ యాక్టివిటీ, సర్వీస్ మోటో ఉన్న పని కాబట్టి సచివాలయ ఉద్యోగులందరూ కూడా మంచి మనసుతో చేస్తున్నా కూడా రాష్ట్ర ప్రభుత్వం వీరి యొక్క సేవలను కూడా ఎక్కడా కూడా గుర్తించలేదు. ఇప్పుడు అన్ని డిపార్ట్మెంట్కి సంబంధించిన మంత్రులు వారి వాళ్ళ డిపార్ట్మెంట్కి సంబంధించిన ఖాళీలు భర్తీ, ఎన్ని పోస్టులు ఖాళీలు ఉన్నాయి, ఎన్ని పోస్టులు భర్తీ అయ్యాయి, ఇంకా ఎన్ని పోస్టులు భర్తీ చేయాలి, వాటితో పాటు వాళ్ళ వాళ్ళ డిపార్ట్మెంట్లో సంబంధించి సర్వీస్ రూల్స్ ఏంటి ఉన్నాయి, ప్రమోషన్ ఛానల్ ఎలా ఉంది, నోషనల్ ఇంక్రిమెంట్లు ఎలా ఉన్నాయి, పిఆర్సీ బెనిఫిట్లు ఎలా ఉన్నాయి, అన్నీ కూడా మాట్లాడతారు. అన్నీ మాట్లాడినప్పుడు ఎన్ని అమలు జరుగుతాయి, ఎన్ని అమలు జరగవు, ఇవన్నీ కూడా మళ్ళీ సిఎస్ దృష్టికి వెళ్తాయి. సిఎస్ సీఎం దృష్టికి తీసుకువెళ్తాయి. మళ్ళీ సీఎం క్యాబినెట్ సమావేశాన్ని ఏర్పాటు చేసి క్యాబినెట్ సమావేశంలో మళ్ళీ సీఎం కూడా చర్చిస్తారు. ఇది మొదటి సమావేశం మాత్రమే. ప్రాథమిక సమాచారం, ప్రాథమిక విచారణ చేసిన తర్వాత ప్రాథమిక విచారణలో ఆయా ప్రభుత్వ శాఖల ప్రిన్సిపల్ సెక్రటరీలు ఏదైతే విషయాన్ని తెలియజేస్తారో ఆ విషయాన్ని మాత్రమే సబ్ కమిటీ సిఎస్ దృష్టికి, సీఎం దృష్టికి తీసుకువెళ్తుంది. మళ్ళీ అక్కడ క్యాబినెట్ సబ్ కమిటీ జరగాల. జరిగిన తర్వాత మళ్ళీ ప్రిన్సిపల్ సెక్రటరీలు ఆయా లైన్ డిపార్ట్మెంట్లో ఉన్న ప్రయోజనాలన్నింటినీ కూడా ప్రభుత్వానికి చెప్పాలి. చెప్పిన తర్వాత ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకోవాలి. నిర్ణయం తీసుకున్న తరువాత మాత్రమే ఉద్యోగులకు ప్రయోజనాలు దక్కాలి. ఇవన్నీ దక్కడానికి 6 నెలలు పట్టొచ్చు, లేదంటే 6 గంటలైనా పట్టొచ్చు, లేదంటే ఇంకో 3.5 ఏళ్ల సమయం అయినా పట్టొచ్చు. ఇది అంత వెంట వెంటనే జరిగే పని కాదని చెప్పి గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగులు గమనించాలి. అదేంటండి మరి వెంటనే జరిగే పని కాదంటున్నారు, కొన్ని డిపార్ట్మెంట్లకు పదోన్నతులు ఇచ్చేశారు కదా, మరి అవి ఎలాగ ఇచ్చారండి? ఇచ్చారు. ఎలాగిచ్చారు? ప్రయోజనం లేని పదోన్నతులు ఇచ్చారు.
ఒక్క పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లోనే గ్రేడ్ 5 సెక్రటరీలను గ్రేడ్ 4 సెక్రటరీలుగా చేసి ప్రతి పంచాయతీకి ఒక కార్యదర్శిని ఏర్పాటు చేశారు. అక్కడ కూడా మూడంచెల వ్యవస్థను డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఏర్పాటు చేశారు. ఇక్కడ మీకు ఇంకొక కీలకమైన అంశం చెప్తాను నేను. ఈ గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి సంబంధించి ఏపీ క్యాబినెట్ సబ్ కమిటీ ఏర్పాటు కావడానికి రీజన్ కూడా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణే. ఎందుకంటే సచివాలయ శాఖలో ఉన్న పంచాయతీ సెక్రటరీలను అందరినీ కూడా గ్రామ పంచాయతీలకు అలాట్మెంట్ చేసి వాళ్ళకు ఒక గ్రీన్ ఛానల్ కల్పించారు. అంటే మిగిలిన ఉద్యోగులందరికీ కూడా ఆ గ్రీన్ ఛానల్ లేదు. లేకపోతే మిగిలిన ఉద్యోగులందరి నుంచి కూడా తీవ్ర వ్యతిరేకత వస్తుంది. వ్యతిరేకత వస్తే ఆ వ్యతిరేకత ప్రజల మీద ప్రభావం చూపిస్తుంది, సంక్షేమ పథకాల మీద ప్రభావం చూపిస్తుందని చెప్పి అప్పటికే మంత్రి నారాయణ, కింజరాపు అచ్చెన్నాయుడులు వాళ్ళ వాళ్ళ డిపార్ట్మెంట్లకు సంబంధించిన మినిట్స్ రాష్ట్ర ప్రభుత్వానికి ఇవ్వడంతో పంచాయతీరాజ్ శాఖ మంత్రి వీళ్ళు ముగ్గురు మంత్రులు చేసిన పనికి ఇలా ముగ్గురు మంత్రులు చేశారు కదా, మిగిలిన మంత్రులు కూడా చేసేస్తే కార్యక్రమం మొదలుపెట్టి విచారణ చేస్తే ఏదైతే జరుగుతుందని చెప్పేసి అప్పుడు ఆలోచించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏపీ క్యాబినెట్ని ప్రత్యేకంగా సబ్ కమిటీని ఏర్పాటు చేసింది. అసలు మామూలుగా ఏపీ క్యాబినెట్ సబ్ కమిటీ అంటేనే ల్యాగ్. అది మామూలు ల్యాగ్ కాదు, విపరీతమైన ల్యాగ్. వాళ్ళ ఖాళీ ఉన్నప్పుడే కూర్చుంటారు, ఖాళీ లేనప్పుడు జరగాల్సిన మీటింగ్ని పోస్ట్ పోన్ చేసేస్తారు. ఎస్, దీనికి అలాగే జరిగింది. 20వ తారీఖు మీటింగ్ అన్నారు, దాన్ని మళ్ళీ 5 రోజులకి ఎక్స్టెండ్ చేశారు. 25వ తారీఖున కూడా మీటింగ్ జరుగుతుందా అనడానికి జరిగినంత వరకు కూడా క్లారిటీ లేదు. ఈ విషయంలో సచివాలయ ఉద్యోగులకి అండగా నిలిచేవన్నీ కూడా రాజ్యాంగంలో ఉన్న ఆర్టికల్స్ మాత్రమే. Article 309, rule 28, rule E, article 16 ఇవన్నీ కూడా సచివాలయ ఉద్యోగులకు బ్రహ్మాస్త్రాలుగా కూడా ఉపయోగపడతాయి. ఈ అస్త్రాలన్నింటినీ ఒక్కసారి సంధిస్తే చచ్చినట్టు రాష్ట్ర ప్రభుత్వంపై హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ అక్షింతలు వేయాల్సిందే. ఎందుకు వేయాల్సిందే? ఇవన్నీ కూడా విన్నింగ్ బేస్డ్ ఆర్టికల్స్. ఈ ఆర్టికల్స్ మీద కేసులు వేసిన ఏ ఒక్క ప్రభుత్వ ఉద్యోగి కూడా ఓడిపోయిన దాఖలాలు ఇవాళ వరకు కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ చరిత్రలో లేవు. అటెండర్ దగ్గర నుంచి ఐఏఎస్ వరకు కూడా వాళ్ళందరూ కూడా కోర్టులో కేసులు వేసుకునే రాష్ట్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన ప్రయోజనాలన్నీ కూడా పొందారు, ఒక్క గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు తప్ప. ఇప్పుడు చెప్పండి, మాము తీసుకువచ్చే కీలకమైన సమాచారం మీకు నచ్చిందా నచ్చలేదా? మేము సామాజిక బాధ్యత తీసుకున్నాం కనుకనే గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగుల కోసం ఇంత సమాచార సేకరణ చేస్తున్నాం. ఆ సమాచార సేకరణ చేసి మీకు ప్రత్యేక వీడియోల ద్వారా మీ ముందుకు తీసుకొస్తున్నాం. మీకు ఇంకో విషయం చెప్పనా?
ఆ విషయం చెప్తే మీరు ఎగిరి గంతేస్తారు. ఇప్పటి వరకు మిమ్మల్ని బెదిరిస్తున్నారు చూసారా, పంచాయతీల్లో పంచాయతీ సెక్రటరీలు, మండలాల్లో ఎంపీడీఓలు, జోన్లలో జడ్సీలు, జిల్లా కలెక్టర్లు, జాయింట్ కలెక్టర్లు మిమ్మల్ని మాట్లాడితే ఉద్యోగులను తీసేస్తాం, తమాషాలు చేస్తున్నారా అని హెచ్చరిస్తున్నారు చూసారా. అలా హెచ్చరించడానికి నేను చెప్పబోయే ఆర్టికల్ మీకు తెలిస్తే దాన్ని మీరు లక్ష్మణ రేఖగా వినియోగించుకుంటారు. ఈ ఆర్టికల్స్ అన్నీ చెప్పడానికి గల రీజన్ ఒక్కటే, సచివాలయ ఉద్యోగులు ఎప్పుడైనా తీవ్ర అన్యాయానికి గురైతే వాళ్ళకి చట్టబద్ధంగా, న్యాయబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా స్వాంతన చేకూరుతుంది హైకోర్టు, సుప్రీంకోర్టులో కేసులు వేయడం ద్వారా. ఆ కేసులు వేసి మీరు ప్రయోజనాలు పొందవచ్చు అని చెప్పడానికి, మిమ్మల్ని చైతన్యపరచడానికి మాత్రమే ఎన్నో ఇండియన్ కాన్స్టిట్యూషన్ మొత్తం తిరిగేసి ప్రభుత్వ శాఖల ఉద్యోగులకు ఏవైతే ఆర్టికల్స్ వర్తిస్తాయో, వర్తించిన ఆర్టికల్స్ ఏ కేసుల్లో ఏ ఉద్యోగులు లబ్ధి పొందారు, విజయం సాధించారు, అవన్నీ కూడా తెలుసుకొని వీడియో రూపంలో నేను మీ ముందుకు తీసుకువస్తున్నాను. అయినా కూడా చాలామంది సచివాలయ ఉద్యోగులకి నేను ఇచ్చిన సమాచారం నచ్చటం లేదు. అందుకు కొంతమంది ఉద్యోగులు, ఉద్యోగేతరులు కూడా నన్ను ఛానల్లో తిట్టడం మొదలు పెడుతున్నారు. అన్నీ మీకే తెలుసా అంటున్నారు. కానీ ఈరోజు దినపత్రిక ENS national news agency ENS live channel చెప్పినట్టుగానే కూటమి ప్రభుత్వంలో అన్ని విషయాలు జరుగుతున్నాయి. మేము చెప్పినట్టుగానే అన్ని విషయాలు ముందస్తుగా మేము చెప్పినట్టుగానే అన్నీ ఒకటి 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 జరుపుకుంటూ వస్తున్నాయి. మరి దాన్ని ఏమంటారు? అది మా నెట్వర్క్ పవర్ కాదంటారా? మీకోసం మేము పనిచేయడం లేదంటారా? అసలు మాకు ఒక గ్రామ వార్డు సచివాలయ శాఖ ఒకటే కాదండి, 75 ప్రభుత్వ శాఖలు ఉన్నాయి, పొలిటికల్ పార్టీలు ఉన్నాయి, కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, సమాజంలో ప్రజలకు సంబంధించిన ఎన్నో సమస్యలు ఉన్నాయి. అయినా కూడా ఒక్క గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగుల పక్షాన నిలబడడానికి, వాళ్లకు మేలు చేసే సమాచారాన్ని అందించడానికి ens live ఛానల్ ఎందుకు కంకణం కట్టుకుందో మీకు తెలుసా? ఈఎన్ఎస్ నేషనల్ న్యూస్ ఏజెన్సీ ఇంత సమాచారాన్ని ఎందుకు సేకరిస్తుందో మీకు తెలుసా? ఏకపక్షంగా ఉద్యోగుల పక్షాన్నే ఈరోజు దినపత్రిక ఎందుకు పోరాటం చేస్తుందో మీకు తెలుసా? గ్రామ స్థాయిలో మీరు అధికారులు, వార్డు స్థాయిలో మీరు అధికారులు. మీకు ప్రభుత్వం నుంచి రావాల్సిన ప్రయోజనాలన్నీ పక్కాగా వస్తే మీరు ఇంకా రెట్టించిన ఉత్సాహంతో ప్రజలకు సేవ చేస్తారు. అప్పుడు ఎలా అయితే సేవ చేశారో, ఏ ప్రభుత్వంలో అయితే సేవ చేశారో, ఏ ఉద్యోగం ద్వారా అయితే సేవ చేశారో ఆ ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది, చెడ్డ పేరు పోయి. సచివాలయ ఉద్యోగులు కష్టం మర్చిపోతారు మీకు సేవ చేసుకుని. అలా చేయడం కోసం ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా ఉన్న గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగులు సేవలు ప్రజలకు పూర్తి స్థాయిలో అందాలనే సామాజిక బాధ్యత మాత్రమే మీకోసం ఈ వీడియోలను చేయడానికి ఉసిగొలుపుతోంది. ఇక్కడ మా వీడియోలు నచ్చిన వాళ్ళు అతి కొద్ది మంది మాత్రమే ఉన్నారు. 10% కూడా లేరండి, 8% 7% ఉన్నారు ఎంటైర్ గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగుల్లో. ఎందుకంటున్నానంటే 26 జిల్లాల్లోని 15,004 గ్రామ వార్డు సచివాలయ శాఖల్లో కార్యాలయాల్లో 1,30,000 మంది ఉద్యోగులుంటే ఇంత కీలకమైన సమాచారం అందించే మన ఛానల్కి ఉన్న సబ్స్క్రైబర్లు కేవలం 10,000 మంది మాత్రమే. 10,000 చిల్లర అంతే. వాళ్ళు అప్ అవుతున్నారు, డౌన్ అవుతున్నారు, అప్ అవుతున్నారు, డౌన్ అవుతున్నారు. ఆ ఉన్న వాళ్ళందరూ కూడా మళ్ళీ సచివాలయ ఉద్యోగులు కాదండి. అప్పటికే మన ఛానల్లో చాలామంది సబ్స్క్రిప్షన్స్ ఉన్నారు, సబ్స్క్రైబర్లు ఉన్నారు, వినియోగదారులు ఉన్నారు, పాఠకులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఏం చేస్తున్నారంటే వీళ్ళు సచివాలయ ఉద్యోగం సంబంధించి ఎవరు ఏమి ఇవ్వన అట్టుగా ఒక్క డిపార్ట్మెంట్ పట్టుకొని డిపార్ట్మెంట్ సచివాలయ ఉద్యోగులకి ఇన్ని ప్రయోజనాలు, ఇన్ని అవకాశాలు ఉన్నాయా అన్నట్టుగా మనం అందించే సమాచారం అన్ని వర్గాల ప్రజలను కూడా విశేషంగా ఆకట్టుకుంటుంది. ఈ క్రమంలో కొంతమంది సచివాలయ ఉద్యోగులు కూడా ఒక్కొక్కరు 40 రూపాయలు, ఒక్కొక్కరు 100 రూపాయలు, ఒక్కొక్కరు మంచిగా 200 రూపాయలు కూడా సహాయం చేస్తున్నారు కొన్ని జిల్లాల నుంచి. సార్, మేము మీకోసం కొంత లంసమ్ అమౌంట్ మీకు మేము సహకారం చేస్తాం, దాంతో మీరు ENS live studio నిర్మాణంలో మీకు అవసరమైన గ్యాడ్జెట్స్ మీరు మా తరపున మా పేరుతో తీసుకొని మీరు సద్వినియోగం చేసుకొని మా కోసం మీరు మంచి వీడియోలు చేయాలని చెప్పి ఫోన్లు చేసి ఆఫర్లు ఇస్తున్నారు. ఆ ఆఫర్లు ఎంతవరకు ఫలప్రదం అవుతాయో తెలియదు, కానీ నాకు మాత్రం చాలా హ్యాపీనెస్ అనిపిస్తుంది. ఎందుకు అనిపిస్తుందంటే సచివాలయ ఉద్యోగులందరూ ఇప్పుడిప్పుడే వాళ్ళ యొక్క మనసు మార్చుకుంటున్నారు. మేము ఎందుకు చేస్తున్నామంటే మేము పడ్డ ఈ కష్టంలో ఇన్ని ప్రభుత్వ శాఖల్లో ఉన్న ఉద్యోగులకు కనీసం ఒక్కొక్క శాఖలో ఒక్కొక్క ఉద్యోగికి మేలు జరిగినా కూడా మేము పడ్డ కష్టం, మేము చేసిన వీడియోలకు ప్రయోజనం దక్కిందని మాత్రమే మేము భావిస్తాం. అలా భావించడం కోసం మిమ్మల్ని మీపై మాపై ఉన్న మీ అభిమానాన్ని చూడడం కోసం ప్రత్యేకించి మరీ ఈ వీడియోలు చేస్తున్నామని పదే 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 మీకు తెలియజేస్తున్నాం. మా యొక్క సపోర్ట్ మీకు లైఫ్ టైం ఉంటుంది. ఆ విషయంలో మీరు ఎక్కడ అధైర్యపడద్దు, ఆందోళన పడద్దు. మీకు రావాల్సిన న్యాయబద్ధంగా రావాల్సిన, చట్టబద్ధంగా రావాల్సిన, రాజ్యాంగబద్ధంగా రావాల్సిన ప్రయోజనాలన్నీ కూడా మీరు పొందాలి. అదొక్కటే ఈరోజు దినపత్రిక లక్ష్యం, ENS national news agency లక్ష్యం, ENS live channel లక్ష్యం కూడా అదే. అది జరగలేనప్పుడు ప్రత్యక్ష పోరాటంలోకి మేము దిగుతాం. అంతవరకు stay tune to ENS live channel. మరొక కీలకమైన అంశంతో చెప్పాను కదా, ఒక ఆర్టికల్ మీకోసం వెయిట్ చేస్తుందని. ఆర్టికల్ సంబంధించి వీడియో రేపు చేయబోతున్నాను. తర్వాత అన్నీ కూడా డిపార్ట్మెంట్ వైజ్ ఆర్టికల్స్ వస్తాయి. అంతవరకు మీ ఈరోజు ఈఎన్ఎస్ బాలు విశాఖపట్నం నుంచి సైనింగ్ ఆఫ్.